వైజాగ్ సిపి గారు ఉన్నారు. కొన్ని విషయాలు మాట్లాడి తెలుసుకుందాం. వచ్చిన తర్వాత పెద్ద సమస్యలు ఏమైనా గుర్తించారా సార్ వైజాగ్ సిటీలో?
వైజాగ్లో ముఖ్యమైన సమస్య వచ్చేసి ట్రాఫిక్ సమస్య. ట్రాఫిక్ సమస్య గుర్తించిన తర్వాత అది కంట్రోల్ చేయడానికి ఒక artificial intelligence driven traffic management system మేము స్టార్ట్ చేయబోతున్నాం. నెక్స్ట్ కొన్ని నెలల్లో అది స్టార్ట్ అవుతుంది. అలా అది స్టార్ట్ అది మొదలుపెట్టిన తర్వాత ఇక్కడ ట్రాఫిక్ సమస్య చాలా వరకు తగ్గిపోతుందని నేను అనుకుంటున్నాను.
సార్, అలాగే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్లో లోకల్ బాయ్ నాని అరెస్ట్ అయ్యారు సార్. అలాగే సిపి గారు చెప్తేనే మీరు చేశారు సార్, సచిన్ గారు చెప్తేనే మీరు చేశారా సార్? లేదు అంటే మీరు కూడా నిఘా పెట్టారా సార్ అతని మీద?
ఇప్పుడు మేము నిఘా పెట్టి లోకల్ లోకల్ కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ మేరకు మేము కేసు కట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
అలాగే ర్యాష్ డ్రైవర్లకి ఏం చెప్తున్నారు సార్? యూత్ ర్యాష్గా వెళ్తున్నారు
ఇప్పుడు ర్యాష్ బైక్ రేసింగ్ చేసిన దాదాపు యాభై మందిని అరెస్ట్ చేశాము. ఇప్పుడు బైక్ రేసింగ్ కూడా మన వైజాగ్ నగరంలో చాలా వరకు తగ్గిపోయింది. సో వైజాగ్లో అందరికీ మేము చెప్తున్నాం, మోటార్ వెహికల్ యాక్ట్ ప్రొవిజన్స్ ఎవరైనా ఉల్లంఘిస్తే చట్ట ప్రకారంగా చర్య ఉంటుంది.
సార్. అలాగే ఇప్పుడు డ్రగ్స్ పిల్లలు ఎక్కువగా తీసుకుంటున్నారు సార్ ఈ మధ్యన, దానికి ఏమి చర్యలు తీసుకుంటున్నారు?
అది Narcotic Drugs and Psychotropic Substance Act ప్రకారం యాక్షన్ ఉంటుంది. ఎవరైనా డ్రగ్ ర్యాకెట్లో ఇన్వాల్వ్ అయితే జైలు శిక్ష తప్పదు. కనీసం పది సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. అది కాకుండా డ్రగ్ సేవిస్తే మనం అడిక్ట్ అయిపోతాం. ఒకసారి అడిక్షన్ అయిపోతే డీ అడిక్షన్ చాలా కష్టం. డ్రగ్ అడిక్షన్ వల్ల మనకు బాడీ, శరీరం మీద చాలా నెగిటివ్ ఎఫెక్ట్ వస్తుంది. లంగ్స్ పాడే పాడైపోతాయి, బ్రెయిన్ పనిచేయదు, మన ఉద్యోగం పోతుంది. మనం స్టూడెంట్గా ఉంటే స్టడీస్ పోతాయి, స్టడీస్కి టైం ఉండదు, ఎందుకంటే బ్రెయిన్లో ఏమీ ఎక్కదు. సో తర్వాత రిప్రొడక్టివ్ సిస్టమ్ కూడా బాగా నష్టపోతుంది, దెబ్బతింటుంది. సో జీవితం నాశనం అయిపోతుంది. ఫైనల్గా విత్డ్రావల్ సిమ్టమ్స్ వస్తాయి. ఎప్పుడైనా డ్రగ్ దొరకపోతే విత్డ్రావల్ సిమ్టమ్స్ అంటే ఒళ్ళంతా ట్రెమర్స్, తర్వాత బాగా టెంపరేచర్ బాగా పెరిగిపోవడం, జ్వరము, తర్వాత ఫైనల్గా మనిషి చచ్చిపోతాడు కూడా ఈ డ్రగ్ విత్డ్రావల్ సిమ్టమ్స్ వల్ల, లేకపోతే ఎక్కువ డ్రగ్ అడిక్షన్ వల్ల. అందుకే యువత ఎవరు అటువైపు వెళ్ళకూడదు. మనం మర్యాదగా బతకాలి, డబ్బు మర్యాదగా సంపాదించాలి. ఎటువంటి చెడ్డ అలవాటు అలవాటు వద్దు. బెట్టింగ్ కానీ డ్రగ్స్ కానీ ఇవన్నీ మనం అటువైపు చూడకుండా అక్కడి నుండి దూరంగా ఉండాలి.
అలాగే ఎక్కువ మంది యువత అయితే మైనర్స్ తీసుకుంటున్నారు సార్ ఈ డ్రగ్స్ అనగా, లేకపోతే మైనర్సే బలు తీసి గుర్తించడం అనగా.
అదే ఈ యువత నష్టపోతున్నారండి, ఎందుకంటే చిన్న వయసు, ఎక్స్పీరియన్స్ తక్కువ, అందుకే వాళ్ళు అర్థం చేయలేకపోతున్నారు. కానీ ఈరోజు యువత సరిగ్గా చదివితే, మంచి ఉద్యోగం సాధించగలిగితే, బాగా డబ్బు సంపాదించగలిగితే జీవితం అంతా హాయిగా ఉండొచ్చు. మా మరోవైపు డ్రగ్స్ సేవిస్తే, బైక్ రేసింగ్ ఇవన్నీ తప్పుడు పనులు చేస్తే జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. జీవితంలో మంచి ఉద్యోగం రానే రాదు, జీవితం నాశనం అయిపోతుంది. అందుకే యువత కరెక్ట్ డిసిషన్ చిన్న నిర్ణయం తీసుకోవాలి, కరెక్ట్ నిర్ణయం తీసుకోవాలి. మంచి అలవాటు మనం ప్రిఫర్ చేయాలి, చెడ్డ అలవాటు నుండి దూరంగా ఉండాలి.
సార్ ఇప్పుడు యువత ఏంచో జాబుల్లోకి రావాలనుకుంటే ఏం చెప్పాలనుకుంటారు యువతకి?
ఇప్పుడు హార్డ్ వర్క్, చాలా కష్టపడి పనిచేస్తే, మంచి ట్రైనింగ్ సెంటర్ నుండి ట్రైనింగ్ తీసుకుంటే, అన్నీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి మంచి ఉద్యోగం వస్తుంది. ఈరోజు గవర్నమెంట్ సెక్టర్లో మంచి ఉద్యోగం రాకపోయినా అప్పుడు ప్రైవేట్ సెక్టర్, కార్పొరేట్ సెక్టర్లో ఉద్యోగం వస్తుంది. అక్కడ రాకపోయినా మనం బ్యాంక్ నుండి అప్పు తీసుకొని ఆంటర్ప్రినర్షిప్ అంటే సొంతంగా ఏదో ఒక బిజినెస్ పెట్టుకొని, యూనిట్ పెట్టుకొని డబ్బు సంపాదించవచ్చు. మనం అనుకుంటే ఏదైనా సాధ్యం. స్వామి వివేకానంద చెప్పిన మాట మనం అందరం గుర్తు పెట్టుకోవాలి. మేల్కొండి, శ్రమించండి, లక్ష్యం సాధించే వరకు ఆగకండి. యువతకి నేను ఇదే చెప్తాను. మీరు కూడా ఒలింపిక్స్ మోటో గుర్తు పెట్టుకోండి. Citius, Altius, Fortius, faster, higher, stronger. ప్రతిరోజు మనం కష్టపడి పరి శ్రమిస్తే ఖచ్చితంగా మనం లక్ష్యం సాధించగలుగుతాం.